Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరూ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ఈ దినం ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నేను ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు. దేవుని ప్రియ సంగమా, మరి ఈరోజు మనం గమనించినట్లయితే ఉదయంన లేచి దేవుని సన్నిధిలో మనము ఎన్నో అవసరతలను అడుగుతాము, ప్రార్థన చేస్తాం. మన కోరికలు, మన అవసరాలు, మన ఆర్థిక అవసరతలు, అలాగనే ఆరోగ్యపరమైన అవసరతలు, కుటుంబపరమైన అవసరతలు, ఇలాగున ఉదయం లేచి దేవుని సన్నిధిలో మనం ఎన్నో ఆయన పాదాల చెంత ప్రార్థన అవసరతలుగా మనం పెడతాం, వాటిని నిత్యము అడుగుతూ ఉంటాం. అయితే దేవుడు కూడా మనల్ని కొన్నిటిని అడుగుచున్నాడు. ఇది విచిత్రం కాకపోయినప్పటికీ ఇది యథార్థం. దేవుడు నీ నుండి నా నుండి కోరుకుంటున్న విషయము ఏమిటి అనంటే, మొట్టమొదటగా ఆయనకు భయపడమంటున్నాడు. నీ దేవుడైన యెహోవాకి భయపడి. బైబిల్ గ్రంథములో భక్తి కంటే ముందు ప్రాముఖ్యతను ఇచ్చింది దేవుడు భయానికే. ఆ దేవునికి భయపడమంటున్నాడు. అందుకే భయభక్తులు అని రాస్తుంది కానీ భక్తి భయము అని రాసలేదు. మొదట నీ భయమునే చూస్తున్నాడు దేవుడు. నువ్వు దేవునికి ఎంత భయపడుతున్నావు, ఆ సృష్టికర్తకు, సైన్యములకు అధిపతి యగు యెహోవాకు నువ్వు ఎంత భయపడుతున్నావు అనేది దేవుడు చూస్తున్నాడు. ఆ తర్వాత ఆయన మార్గములన్నిటిలో నడుచుకొనుట, కొన్నిటిలో కాదు అన్నిటిలో నడుచుకొనుట. వంద ఆజ్ఞలుంటే వంద ఆజ్ఞల్లో నడుచుకోవాలి, వెయ్యి ఆజ్ఞలుంటే వెయ్యి ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. మెట్టుకు ఆయన ఏది ఆజ్ఞాపిస్తే ఆ మార్గంలో మనం నడుచుకోవాలి. ఆ తర్వాత ఆయనను ప్రేమించాలి అని అంటున్నాడు. ఆ ప్రేమ కూడా ఎలాగుండాలి అని అంటే, మరి పూర్ణ మనస్సుతోనూ పూర్ణ ఆత్మతోనూ సేవించేలాగా ఉండాలి. ఆ ప్రేమలో ఎటువంటి లోపం ఉండకూడదు. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో అని అంటున్నాడు. అందుకే నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించి యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక అని అంటున్నాడు. ఇది ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే దేవునికి ఏదో జరిగిపోతుంది అన్నది కాదు. ఆయన ఆజ్ఞలు మనకిచ్చింది, ఆ ఆజ్ఞలు పాటిస్తే మనకే మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో దేవుడు మనకు ఆజ్ఞలను ఇచ్చాడు. ఆ ఆజ్ఞ లేకపోతే మరి జనులు కట్టులేక తిరుగుతారు అని అంటున్నాడు. అంటే విచ్చలవిడితనము ఎక్కువైపోతుంది, పాపము అధికమైపోతుంది. అందుకే దేవుడు తన వాక్యము ద్వారా మనకు ఆజ్ఞలను ఇస్తున్నాడు. ప్రతిరోజు ఆయన వాక్యము చదివి ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుకోవాలని దేవుడు నీ నుండి నా నుండి కోరుకుంటున్నాడు. ఆయనకు భయపడాలి, ఆయనను <clears throat> ఆయన మార్గములన్నింటిలో నడుచుకోవాలి, ఆయనను ప్రేమించాలి, పూర్ణ మనస్సుతో పూర్ణాత్మతో ఆయనను సేవించాలి. ఇవి గాక దేవుడు నిన్ను మరి ఏది కూడా అడగట్లేదు. ఈ కొన్ని నువ్వు చేస్తే నువ్వు అడుగుతున్న అనేకమైన వాటిలో దేవుని ద్వారా నువ్వు ఆశీర్వాదము పొందుకుంటావు. కాబట్టి ప్రతిరోజు మనం దేవుని సన్నిధిలోనికి వచ్చి ఏవేవో కోరికలు మనకు అవసరం ఉన్నవి కానీ అవసరం లేనివి కానీ అత్యాశతో కూడా కొన్ని అడిగే ప్రార్థనలు కూడా ఉంటాయి. మరి అలాంటి వాటి మీద మనం ఎక్కువగా దృష్టి పెట్టకుండా దేవుని ఆత్మ సంబంధమైన బిడ్డలము గనక అసలు దేవుడు నా నుండి ఏం కోరుకుంటున్నాడు అనేది పరిశీలన చెయ్యాలి, పరీక్ష చేసుకోవాలి. అది మనకు వాక్యములోనే దొరుకుతుంది. కాబట్టి అనుదినము మనము వాక్యము ధ్యానం చేస్తూ ఉంటే ఆయన దగ్గర మనం ఎలా నడుచుకోవాలో, ఆయనను ఏం అడగాలో, ఆయన నా మార్గములో ఎలా నడుచుకోవాలో, ఎటు నడుచుకోవాలో, ఏ రీతిగా నడుచుకోవాలో ఈ విషయాలన్నీ కూడా దేవుడు మనకు దయచేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతిదినము ఆయన దగ్గరికి అడగడానికి వచ్చే ముందు ముందు ప్రభువు మనల్ నుండి ఏం కోరుకుంటున్నాడో ఆ విషయంలో మనం ప్రవర్తించే కృప పొందుకున్నట్లు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ఆయన కోరుకున్నది చేసినట్లయితే ఆయన మిక్కిలి సంతోషించి మనల్ని అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. మన లోక సంబంధమైన కోరికలను బట్టి మనం ప్రార్థన చేస్తే అవి కొన్ని పరిమితముగానే ఉంటాయి. కానీ అపరిమితమైన కృప చూపించేవాడు, అపరిమితమైన ఆశీర్వాదముల చేత ఆశీర్వదించే దేవుని దగ్గరకు వచ్చి, తండ్రి నాయన నీ ఇష్ట ప్రకారము జీవించే కృపను నాకు దయచేయమని మనం ప్రార్థన చేద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.